శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ జయ జయ.
Our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి మీకు భద్రాచలం వీడియో ఒకటి పోస్ట్ చేశా కదా. భద్రాచలం సీతారాముల దర్శనం అయిపోయిన తర్వాత పర్ణశాల అయితే వెళ్తున్నాము. భద్రాచలం వెళ్ళేటప్పుడు అలాగే దర్శనం ఎలా అయిందో అక్కడ మొత్తం విశేషాలన్నీ ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. చూడకపోతే తప్పకుండా చూడండి. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే పర్ణశాల వెళ్తున్నామండి. చూస్తున్నారు కదా, ఇదంతా ఒకప్పుడు అడవి ప్రాంతం కదా, అందుకోసమే ఇట్లా మొక్కలు అన్నీ బాగా అయితే ఉన్నాయి. రోడ్డు కూడా మనకి అంత కంఫర్ట్గా అయితే ఉండదండి. అందుకోసం అనేసి భద్రాచలం నుంచి థర్టీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. కానీ చాలాసేపే పట్టింది టైము వెళ్ళటానికి. మాకైతే భద్రాచలం దర్శనం అయిపోయేపాటికి లెవెన్ అయితే అయింది. అక్కడి నుంచి ప్రసాదం తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. వన్ అవర్ అయితే టైం పట్టింది. వెళ్ళేపాటికి ట్వెల్వ్ అయింది. భద్రాచలంలో సీతారాముడి దర్శనం అయిపోయిన తర్వాత పర్ణశాల కూడా వస్తూ ఉంటారు అందరూ. భద్రాచలం వచ్చిన తర్వాత పర్ణశాల వెళ్లకుండా అయితే ఉండరండి ఎవరైనా. ఎందుకంటే మనకి రాముడు సీతాదేవి ఇక్కడే ఎక్కువ సంవత్సరాలు ఉన్నారంట. అయోధ్య దగ్గర నుంచి మధ్య మధ్యలో అడవంతా తిరుక్కుంటూ వాళ్ళు పదిహేను సంవత్సరాలు వనవాసం చేస్తారు కదా. అట్లా వనవాసం చేసి చాలా ప్రదేశాలు తిరుగుతూ ఉండంగా లాస్ట్లో అయితే ఇక్కడ రెండున్నర సంవత్సరాలు అయితే ఉన్నారంటండి. అందుకోసమే చాలా ఫేమస్ పర్ పర్ణశాల. ఫస్ట్ అయితే సీతాదేవి కుంకుమరాళ్ళు అలాగే పసుపు, తర్వాత వచ్చేసి మనకి చీర ఆరేసుకున్నట్టు అవన్నీ చెప్తూ ఉంటారు కదా, అక్కడికైతే వెళ్ళామండి. కానీ ఇప్పుడు పడ్డ వర్షాల వల్ల అదంతా మునిగిపోయింది. అసలు కొంచెం కూడా మనకి ఎక్కడ ఆనవాలు అనేది లేదు, అంతగా మునిగిపోయింది, వాటర్ వచ్చేసింది. అందుకోసం ఇంకా అక్కడ మామూలుగా చూసేసి వెంటనే పర్ణశాలకైతే బయలుదేరాము. వచ్చేసామండి పర్ణశాల. మేము వెళ్ళేపాటికి టైం పన్నెండు అయితే అయిందండి. అప్పుడు స్వామివారికి నైవేద్యం ఇచ్చే టైం అంట. అందుకోసం అనేసి ముప్పై నిమిషాల టైం అయితే పట్టిద్దన్నారు. లోపలికైతే వెళ్ళనివ్వలేదు. ముప్పై నిమిషాల వరకు ఇట్లా బయటనే ఉన్నాము. ఈలోపు గోదావరి అంతా చూస్తూ ఉన్నాము. చూసారు కదా ఎంత బాగుందో. మనకి సమ్మర్లో అలా వస్తే వాటర్ అయితే అస్సలు ఉండదంటండి. ఇప్పుడు బాగా వర్షాలు పడ్డాయి కదా, గోదావరి నిండా వాటరే వచ్చినాయి. మనకి గోదావరి వాటర్ కూడా కొంచెం కలర్ అనేది చేంజ్ కనిపించిద్ది. ఎందుకోసం అంటే లోపల ఉన్న బురద వల్ల కలర్ అలా ఉంటుందంటండి. ఇక్కడైతే ఇవి అమ్మవారి ప్రసాదం అంటండి. అడవిలో ఉండంగా సీతారాముళ్ళు ఎక్కువ తినేవాళ్ళంట.
ఇప్ప పువ్వు అంటారంటండి. కొంచెం చేదుగా వగరగా అలా అనిపించింది. ఇవైతే ప్రతిరోజు నైట్ ముందు రోజు నైట్ వాటర్లో నానబెట్టుకొని మార్నింగ్ వాటర్తో సహా తాగేయచ్చు అంట. లేకపోతే ఆ ఆ గింజల వరకైనా తినేయచ్చు. గింజలు అంటే గింజ ఏమి ఉండదు, మనం చింతపండులో గింజ తీసేస్తే మనకు ఉండిద్ది కదా, సేమ్ అలానే ఉంది. కొంచెం అన్ని రకాల టేస్ట్ లాగా అనిపిస్తుంది. గోదావరికి బాగా వాటర్ వచ్చింది కదా, అందరూ ఫొటోస్ అయితే దిగుతున్నారు, వీడియోస్ కూడా తీసుకుంటున్నారు. చూడండి వాటర్ బాగా వచ్చింది. చిన్న చిన్న పడవలు కూడా ఉన్నాయండి. పడవల్లో ఆ దరికి అయితే వెళ్తూ ఉన్నారు. ఎంత ప్రశాంతంగా ఉందోనండి ఈ ప్రదేశం. గోదావరి వాటరు, చల్లటి గాలి, అట్లాగే వాతావరణం, చెట్లు, షాప్స్, అలాగే టెంపుల్ చాలా ప్రశాంతంగా అనిపించిందండి. మనకి భద్రాచలం నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత మధ్యదారిలో కొంచెం రోడ్డు బాగోలేదని చెప్పా కదా, అలా ఉన్నా కూడా ఇక్కడికి రాగానే చాలా హాయిగా అనిపించింది. అంత ప్రశాంతంగా ఉంది. జనం కూడా చాలా బాగా వచ్చారండి, ఎక్కువగానే ఉన్నారు. ఈలోపు మనకి దర్శనం కూడా హాఫ్ అన్ అవర్ టైం పట్టిద్ది అన్నారు కదా, అందరూ బయటనే ఉన్నారు. తర్వాత అయితే దర్శనం టైం అయిందని లోపలికైతే వెళ్ళిపోయాము. ఈ పడవ చూసారు కదా, పడవలు అయితే లోపల చాలా తిరుగుతున్నాయి. నార్మల్గా అయితే వచ్చిన జనం అయితే ఎవరు ఎక్కలేదండి. మరి వాళ్ళకి ఈత ఈత అయితే వచ్చి ఉంటుంది కదా, అందుకోసం లోపలికి వెళ్ళి ఉంటారు. మేమైతే ఎవరు పడవ అయితే ఎక్కలేదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మాస్టారు కావ్య అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. వరద బాగా వచ్చి వాటర్ బాగుందనేసి కొన్ని పిక్స్ అయితే దిగుతున్నారు, వీడియోస్ కూడా తీసుకుంటుంది కావ్య. ఇంక ప్రదీప్కి అయితే చెప్పా కదండి, రెండు మూడు సార్లు వాంతులు అయితే అయిపోయినాయి భద్రాచలం వెళ్ళేపాటికే. అక్కడ చెట్టు కింద ఒక టేబుల్ ఉంటే అక్కడే కూర్చొని పోయారు, అస్సలు హుషారే లేదు. కారు వెహికల్స్ ఏ ఎక్కినా బస్సు ఎక్కినా కూడా అస్సలు పడదండి. కాకపోతే ఎక్కడికైనా కూడా నేను వస్తాను నేను వస్తానని బయలుదేరతాడు. వచ్చేటప్పుడు మాత్రం బాగా హుషారుగా వస్తాడు. వాంతులు అయిపోయినాయి, బాగా నీరసంగా అయిపోయాడు, ఇంకా అలా కూర్చున్నాడు. ఈ గోదావరి వాటర్ చూస్తున్నారు కదా, ఈ కింద అయితే మొత్తం స్టెప్స్ అయితే ఉంటాయి అంటండి. వాటర్ లేకుండా కొంచెం మనకి పాయలాగా పారుతూ ఉంటాయి కదా, అటువంటప్పుడు అయితే కిందకి దిగి స్నానాలు అవి చేసి తర్వాత అయితే స్వామివారి దర్శనానికి అయితే వెళ్తూ ఉంటారంట. కానీ ఇప్పుడు వాటర్ బాగా వచ్చింది, స్టెప్స్ అంతా మునిగిపోయినాయి. కొన్ని బయట ఉన్నా కూడా బురద చూసారా, దిగేటట్టు అయితే అస్సలు లేదండి. ఎవరు కిందకైతే దిగట్లేదు, అంత భయంకరంగా ఉంది. మీరు చూస్తూనే ఉన్నారు టీవీల్లో వాటర్ అవి బాగా వచ్చినప్పుడు కిందకి దిగొద్దని చెప్పేసి అంటూ ఉన్నారు కదా, అందుకోసం అయితే ఎవరు కిందకైతే దిగలేదు. పోలీసులు కూడా చాలామంది ఉన్నారు, ఎవరిని కిందకి దిగనివ్వట్లేదు. తెలిసి తెలియక చాలామంది దిగుతారనేసి ఎవరినైతే కిందకి దిగనివ్వట్లేదు. హాఫ్ అన్ అవర్ టైం అయిపోయిందని లోపలికైతే వెళ్ళమన్నారండి. గుళ్ళోకి అయితే వెళ్ళాము. స్వామివారి దర్శనం అయితే అయిపోయిందండి. కాకపోతే మనల్ని వీడియోస్ తీసుకోవటానికి మొబైల్ అయితే లోపలికి ఎంట్రీ లేదు, అందుకోసం అనేసి కారులోనే హ్యాండ్ బ్యాగ్ మొబైల్ అన్నీ పడేసి స్వామివారి దర్శనం అయితే చేసుకున్నామండి. హాఫ్ అన్ అవర్ ఆపేశారు కదా, చాలామంది జనం ఉన్నారు. అందరం క్యూలో అయితే నిలబడ్డాము. టికెట్ అయితే టెన్ రూపీస్ ఉంది. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా అయింది.
సీతారాములు అలాగే లక్ష్మణ స్వామి ముగ్గురు దర్శనం అయితే చేసుకొని బయటకు వచ్చాము. అక్కడైతే ప్రసాదానికి కట్టె పొంగల్ అయితే ఇచ్చారండి. అంటే మనకి మధ్యాహ్నం కూడా అట్లా సీతారాముడికి నైవేద్యం పెడతారంట. అందుకోసం అనేసి వచ్చిన భక్తులకు కూడా ప్రసాదం లాగా కట్టె పొంగల్ అయితే పెట్టారు. చాలా బాగుందండి టేస్ట్. వేడివేడిగా ఒక్కొక్కళ్ళు అయితే రెండు మూడు సార్లు అయితే ప్రసాదం తీసుకుంటున్నారు. అంత బాగుంది టేస్టు. ఎందుకంటే మనం ఇంట్లో ఎంత చేసుకున్నా కూడా అది స్వామివారి ప్రసాదం లాగా చేసేపాటికి, ఆయన పాదాల దగ్గర ఉండేపాటికి టేస్ట్ అనేది మారిపోయిద్ది అనుకుంటా. మనం ఏ టెంపుల్లో చూసినా, ఏ పులిహోర తిన్నా, కట్టె పొంగలి ఏ తిన్నా కూడా చాలా టేస్ట్ అనిపించిద్ది. మన ఇంట్లో చేసుకుంటే అలా టేస్ట్ రాదనిపించిద్ది. ప్రసాదం తీసుకొని కొంచెం మనకి దేవాలయం వెనక వైపు వెళ్తే మెయిన్ మనకి ఘట్టం, పర్ణశాల ఘట్టం అయితే ఉండిద్దండి. అక్కడికి కూడా మొబైల్ తీసుకెళ్ళనివ్వరు కాబట్టి అక్కడైతే మనకి బొమ్మల రూపంలో అయితే అంటే విగ్రహాలు ఉంటాయి కదండి, సీతమ్మ తల్లిది, అలాగే లక్ష్మణ స్వామి, రాములు, ఈ విగ్రహాల రూపంలో అయితే అక్కడ జరిగిన సన్నివేశాలన్నీ కళ్ళకు కట్టేటట్టు అయితే ఉన్నాయి.
ఫస్ట్ లోపలికి వెళ్ళగానే కుటీరం కనిపించిద్దండి. అంటే సీతారాములు అక్కడ నివసించినట్టు ఆ ప్రదేశంలో ఉండట్టు మనకి కుటీరం లాగైతే ఉంది. అప్పట్లో ఇదంతా మొత్తం పెద్ద దట్టమైన అడవంటండి ఇది మొత్తం. అందుకోసం అనేసి జనసంచారం అయితే అస్సలు ఉండేది కాదు. సీతారాములు అలాగే లక్ష్మణ స్వామి వరకే ఉంటారు. ఇది చూపిస్తున్నా కదా మెయిన్ ద్వారం అండి. వెనక వైపే దేవాలయం అయితే ఉండిద్ది. పక్కనే గోదావరి. చూశారు కదా వాతావరణం ఎంత పీస్ఫుల్గా ఉందో. కుటీరం మనకి కనిపించగానే బంగారు లేడీ అయితే ఫస్ట్ కనిపించిద్దండి. అంటే ఆ బంగారు లేడిని సీతమ్మ తల్లి చూసి రాముడి వారికి చెప్పి నాకు ఆ బంగారు లేడీ కావాలని అడిగినట్టయితే కనిపించిద్ది. ఒకప్పుడైతే మనల్ని వీడియో అయితే షూట్ చేసుకోవటానికి అనుమతి అయితే ఉండేదంటండి. ఇప్పుడైతే ఇవ్వట్లేదు. అందులో మేము వెళ్ళిన రోజు నిన్న మీకు వీడియోలో చూపించా కదా, తెలంగాణ డిఎస్పి వచ్చారని అస్సలు ఎవరిని మొబైల్స్ అయితే లోపలికైతే తీసుకెళ్ళనివ్వలేదు. చాలామంది పోలీసులు కూడా ఉన్నారు. ఇందాక చూపించా కదా గన్స్ పట్టుకొని. ఇదంతా అడవి ప్రాంతం అనేసి అందుకోసం మొబైల్స్ని కూడా ఎవరిని లోపలికి తీసుకురానివ్వలేదు. తర్వాత వచ్చేసి ఆ బంగారు లేడీ అలాగే రాముడి వారి పాదాలు అయితే ఒకటి ఉండిద్దండి గుర్తుగా, మనందరికీ అర్థమయ్యేటట్టు అక్కడైతే ప్రతిష్టలాగా చేశారు. శ్రీరాముని పాదం అయితే చాలా పెద్దదండి, ఎంత బాగా క్లియర్గా తెలుస్తుందో. ఆ లేడీ పాదం కూడా ఉండిద్ది. ఆ పాదం వెనకాలే రాముడి వారి పాదం కూడా ఉండిద్ది. ఎందుకంటే ఆ బంగారు లేడీ కోసం పరిగెత్తుతూ ఉంటారు కదా. ఆ ముద్రలు అయితే మనకి ఫస్ట్ స్టార్టింగ్ అవే కనిపిస్తాయండి. ఆ కుటీరం వెనక వైపు అయితే రావణాసురుడు వచ్చి ప్రసాదం అడిగితే సీతమ్మ తల్లి ప్రసాదం తీసుకొని అంటే ఫ్రూట్స్ అవి బుట్ట పట్టుకొని బయటకు వచ్చినట్టు ఒక విగ్రహం అయితే ఉండిద్దండి. చాలా బాగుంది నిజంగా. వాళ్ళ అప్పట్లో ఎలా ఉండేవాళ్ళు అలానే ఉంటారండి. అలా చూడబుద్ధి అవుతుంది. ఇలా ఉండేవాళ్ళేమో అని అనిపించే అంత అంత బాగున్నాయి విగ్రహాలు. ఆ ప్రసాదం తీసుకోకుండా మనకి రావణాసురుడు అని కనిపిస్తాడు కదా, సీతమ్మ తల్లిని తీసుకెళ్ళినట్టు ఆ ఆకారాలన్నీ విగ్రహ రూపాల్లో అయితే ఉన్నాయి.
సీతమ్మ తల్లిని రావణాసురుడు తీసుకెళ్ళినట్టు అవి కూడా మనకి విగ్రహాల రూపాల్లో అయితే అక్కడ చేశారండి. అంత బాగా అర్థమవుతుంది. తెలియని వాళ్ళకు గైడెన్స్ ఇవ్వటానికి కూడా మనుషులు అయితే ఉన్నారు. ఇలా జరిగిందని చెప్పడానికి కూడా ఉన్నారండి. మనం అంటే ఎక్కువ బుక్స్లో అలాగే సినిమాలు కూడా బాగా చూస్తాం కాబట్టి చూడగానే మనకైతే అర్థమైపోయింది విగ్రహాలను చూడగానే. ఇప్పుడైతే ఇలా బిల్డింగులు మనుషులు అందరూ బాగా తిరుగుతున్నారు కాబట్టి ఇలా ఉందండి. ఒకప్పుడైతే ఇదంతా బాగా దట్టమైన ప్రదేశం అంటండి. మొత్తం అడవే ఉంటుంది. ఎక్కడ అయోధ్య, ఎక్కడ భద్రాచలం, పర్ణశాల చూడండి. అయోధ్యలో ఉండ అంటే చిన్నప్పుడు పుట్టి పెరగటం అలాగే పరిపాలించడం అంతా అయిపోయిన తర్వాత మనకి పదిహేను సంవత్సరాలు వనవాసం చేస్తారు కదా, అక్కడి నుంచి అడవి ప్రాంతం చిన్న చిన్నగా అక్కడక్కడ వండుకుంటా లాస్ట్లో అయితే ఇక్కడ అయోధ్య, భద్రాచలం అలాగే పర్ణశాలలో ఉండట్టు పురాణాలు అయితే చెప్తున్నాయి. ఇదంతా బాగా దట్టమైన అడవి కదా. లాస్ట్లో అయితే రెండున్నర సంవత్సరాలు ఇక్కడే ఉన్నారంటండి. లాస్ట్లో అయితే సీతమ్మ తల్లిని అపహరణ జరిగింది కాబట్టి ఇంతటితో ఘట్టం అయితే రాముడి వారి ఘట్టం ముగిసిపోయిందంట అవతారం. నాకేదో కొంచెం తెలిసింది తెలిసింది చెప్పానండి, తప్పు అయితే క్షమించండి.
కాళ్ళ నొప్పులు, మన కాళ్ళు కళ్ళు ఏమైనా మసక మసక కనపడినా అవి ఇవి పొద్దున్న పడగడుపున నానబెట్టుకుని తింటే కళ్ళు మసక మసక ఉంటే క్లియర్గా కనపడుతుంది.
హుహు.
అలాగ వారం రెండు వారాలు తింటే మంచిది కంటికి, ఒంటికి కూడా మంచిది.
హ్మ్. నైట్ నానబెట్టాలి వాటర్‌లో.
నైట్ నానబెట్టాలి, పొద్దున తినాలి. ద్రాక్ష పళ్ళలాగా ఉంటుంది.
వాటర్ కూడా తాగేసి అవి కూడా తినేయటం.
వాటర్ తాగుతా తాగుతా చాలు.
ఆహా! ఎన్ని నానబోసుకోవాలి మనిషికొచ్చేసి?
కొన్ని ఇన్ని వేసుకుంటే చాలు, ఇన్ని వేసుకుంటే చాలు కొన్ని కొన్ని.
హుహు. హుహు. గ్లాస్ ఎంత?
ఈ గ్లాస్ ఈ గ్లాసు పది, ఇది ఇరవై, ఇదేమో యాభై.
హుహు.
ఇప్ప పువ్వు డబ్బా అయితే పెద్ద డబ్బా ఒకటి తీసుకున్నారండి మాస్టారు, ఫిఫ్టీ రూపీసు. అలాగే ఎండ కూడా బాగా ఉంది. అందరం లెమన్ సోడా అయితే తాగాము. తర్వాత స్టార్ట్ అయిపోయాము మళ్ళా రిటర్న్ రావటానికి. దారిలో అయితే వినాయకుడి బొమ్మలు పెట్టారు కదండి ఊరూరా. అక్కడైతే మధ్యలో చాలామంది పిల్లలు వెహికల్ ఆపి డబ్బులు అయితే అడుగుతున్నారు. పర్ణశాలలో సీతారాముని దర్శనం అయిపోయిన తర్వాత పక్కనున్న కుటీరం అన్నీ చూసుకొని గోదావరి మొత్తం చూసేపాటికి వన్ వన్ థర్టీ అయితే అయిపోయిందండి. వన్ థర్టీకి అయితే అట్లా స్టార్ట్ అయ్యాము.
మేము వచ్చే దారిలో చిన్న అరుణాచలం అయితే దేవాలయం ఉందండి. అక్కడైతే ఆగాము. లోపలికి వెళ్ళి దేవాలయం దర్శించుకున్నాము. చిన్న అరుణాచలం పేరంటండి ఈ దేవాలయానికి. మనకి దేశంలో ఉన్న శివలింగాలు మొత్తం రాష్ట్రానికి ఒకటి ఫేమస్ శివలింగం ఉంటుంది కండి. అవన్నీ ఇక్కడైతే ప్రతిష్ఠ అయితే చేశారంట. ఆ వివరాలన్నీ మీకు చూపిస్తాను. ఇదిగో చూస్తున్నారు కదా, నైరుతి లింగం, వాయులింగం, సూర్యలింగం అని చాలా పేర్లు ఉన్నాయి. అవన్నీ వరుసగా అయితే ప్రతిష్ఠ అయితే చేశారు. అలాగే అద్దాల మండపం అన్నీ ఉన్నాయండి. మనం ఈ దేవాలయం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే ఆ లింగాలు మొత్తం మనకి దర్శనం అయిద్దంటండి. అందుకోసం ఎవరు వచ్చినా కూడా ఈ దేవాలయం చుట్టూ ప్రదక్షిణాలు కంపల్సరీగా చేయాలి. మనకి ఒక్కొక్క లింగం దర్శనమిస్తూ ఉంటాయి.
చాలా ఫేమస్ అంటండి. ప్రతిరోజు అన్నదానం కూడా ఇక్కడే ఉండిద్ది. ఈ దేవాలయం పర్ణశాల నుంచి భద్రాచలం వచ్చిన తర్వాత, భద్రాచలం దాటిన తర్వాత దేవాలయం అయితే ఉండిద్ది. మేము ఇటువైపు వస్తాం కదా నందిగం వైపు, ఇటువైపు వచ్చేటప్పుడు అయితే దేవాలయం కనిపించింది. వెళ్ళేటప్పుడు కూడా చూసాము, కాకపోతే రిటర్న్లో ఆగుదామని ఇక్కడైతే ఫస్ట్ టైం ఆగలేదండి. ఫస్ట్ భద్రాచలం దర్శనం అయిపోయిన తర్వాత పర్ణశాల చూసుకొని వచ్చేటప్పుడు అయితే ఆగాము. ఈ దీపం చూసారా, గండం దీపం అంటండి. ఏమన్నా గండాలు ఉన్నా కూడా పోతాయి అంట. దాంట్లో ఉండే ఆయిల్ అయితే తీసుకొని అందరూ తలకైతే కొంచెం రాసుకోవాలంట. అందరం అయితే కొంచెం ఆయిల్ తీసుకొని తలక అలా జస్ట్ రాసుకున్నట్టు ఉండాలి. మనకి తలనొప్పి ఉన్నా అలాగే ఏమన్నా బలహీనత ఉన్నా కూడా తలకలా రాసుకుంటే మంచిదనేసి అక్కడైతే రాసుందండి. ఇదైతే అద్దాల మండపం చూస్తున్నారు కదా, చాలా బాగుంది. మాకు ఈ దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేయటానికి పావుగంట అయితే పట్టింది. వరుసగా అందరినీ దేవతామూర్తులను చూసుకుంటా దండం పెట్టుకుంటా వెళ్తూ ఉంటే పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అయితే టైం అయితే పట్టింది.
ఇక ఆ
చూస్తున్నారు కదండి, సోమనాథుడు అంటే గుజరాత్లో ఉందంటండి ఆ శివలింగం చూడండి. తర్వాత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అండి, శ్రీశైలం మనందరికీ తెలుసు కదా, శ్రీశైలం వెళ్తూనే ఉంటాము. అట్లా రాష్ట్రానికి ఉన్న ఫేమస్ అయిన శివలింగం అండి. మొత్తం ఇక్కడ ప్రతిష్ఠ అయితే చేశారంట. దేశం మొత్తం మీద ఉన్న శివలింగాలు మొత్తం ప్రతిష్ఠ చేశారు.
శివలింగాలు మొత్తం దర్శనం చేసుకొని దేవాలయం చుట్టూ ప్రదక్షిణ అయిపోయిందండి. మనకి మధ్యలో ఇందాక వీడియోలో చూసే ఉంటారు కదా, అరుణాచలంలో మోక్ష మార్గం చూసే ఉంటారు. అరుణాచలంలో సేమ్ అక్కడలాగే ఇక్కడ కూడా మోక్ష మార్గం అయితే ఉందండి. ఎంత లావుల వాళ్ళు కూడా ఆ దరి నుంచి ఈ దరికి అయితే వస్తూ ఉంటారు. చూడటానికి అలా అనిపించదు, సన్నంగా ఉన్న వాళ్ళే వస్తారనుకుంటారు. కానీ ఎంత లావుగా ఉన్నా కూడా అటు నుంచి ఇటు వచ్చేస్తారండి. మోక్ష మార్గం సేమ్ మనకి అరుణాచలంలో ఉండట్టే ఇక్కడ మినీ అరుణాచలంలో కూడా ఉందండి. మీరు ఎప్పుడైనా భద్రాచలం అలాగే పర్ణశాల దర్శనం అయిపోయిన తర్వాత ఈ దేవాలయం దర్శనం కూడా చేసుకోండి. మనకి ఎంత అదృష్టమో మనకు చూశారు కదా, అన్ని రాష్ట్రాల్లో ఉన్న శివలింగాలు ఇక్కడే దర్శనం అయితే చేసుకోవచ్చు. చిన్న అరుణాచలం, మినీ అరుణాచలం అని పేరుంది, ఎవరిని అడిగినా కూడా చెప్తారు. ఇంకా ఈ వీడియో వచ్చేసి భద్రాచలంలో భోజనానికైతే ఆగాము. ఎండ అయితే బాగా ఉందండి. ఎప్పుడో మార్నింగు టిఫిన్ చేసాము. ఆ వీడియో నిన్న మీకు పోస్ట్ చేశా కదా. ఇదైతే పర్ణశాల దర్శనం అయిపోయిన తర్వాత పర్ణశాల నుంచి భద్రాచలం వచ్చాము. అక్కడైతే ఆగాము. ఈ హోటల్ పేరు చూసారు కదా, శ్రీ కల్కి హోటల్ అంటండి. భోజనం ఎలా ఉండిద్దో ఏమోనని లోపలికైతే వెళ్ళాము. కానీ ఆకలి అయితే అందరికీ బాగా అవుతుంది. లోపలికి వెళ్ళిన తర్వాత భోజనం అయితే ఆర్డర్ ఇచ్చాము. కొంతమంది అయితే టిఫిన్ తీసుకున్నారు. పండుకి అదే ప్రదీప్కి బాగా వాంతులు అయితే అవుతున్నాయి అని చెప్పా కదా, తనైతే భోజనం చేయనని చెప్పాడు. టిఫిన్ అయితే తీసుకుంటానని చెప్పాడు. మేమైతే భోజనం తీసుకున్నాము. హాఫ్ మీల్స్ అంటండి, హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. కానీ చాలా వచ్చింది, ఒక్కలం అయితే తినలేకపోయాం. హాఫ్ మీల్స్ అయినా కూడా బాగా పెట్టారు భోజనము. కర్రీస్ కూడా చాలా బాగున్నాయి. నేను చూపించేది అయితే పుట్నాల పప్పుతో కారపొడి అంటండి, చాలా బాగుంది. మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా ముందు పప్పు చట్నీలు అటువంటివి ఇష్టపడతాం కదా. కారపొడితో ఫస్ట్ అయితే చేసాము, తర్వాత పప్పు. కొత్త వంటకం ఏంటంటే టమాటాను కాకరకాయ కర్రీ చేశారండి. అదైతే ఎప్పుడు తినలేదు, టేస్ట్ చూసాము. అంటే బాగుంది అనలేము, బాగోలేదు అని అనలేము. ఎందుకంటే మనం ఈ కాంబినేషన్లో ఇంట్లో అయితే ఎప్పుడు చేసుకోం కదా. అందరైతే టమాటా పప్పు అలాగే దొండకాయ ఫ్రై, కొన్ని చిప్స్ కారపొడితో తినేసాము. మామిడికాయ చట్నీ కూడా ఉంది. పెరుగు అయితే చాలా బాగుంది. రసము అలాగే సాంబారు అన్నీ ఉన్నాయండి. మీరు ఎప్పుడైనా కూడా భద్రాచలం వెళ్తే కంపల్సరీగా ఈ హోటల్కి అయితే వెళ్ళండి. భోజనం చాలా బాగుంది. కాస్ట్ కూడా చాలా తక్కువ. హాఫ్ మీల్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు. ప్రదీప్ కూడా టిఫిన్ చేసేసాడండి. తర్వాత మళ్ళీ వాంతులు అయిపోతాయోనని ఒక ట్యాబ్లెట్ అయితే వేసుకొని థమ్సప్ అయితే తీసుకొని చేతిలో పెట్టుకున్నాడు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే అక్కడ భద్రాచలంలోనే ఆగాము. భోజనం చేసి అట్లా చెట్టు ఉంటే బయట రోడ్డు మీద ఓ పావు గంట సేపు అక్కడే ఉన్నామండి. తర్వాత మళ్ళీ స్టార్ట్ అవ్వచ్చు అనేసి అందరూ కొంచెం టైర్డ్ అయినట్టు అనిపించింది. రోడ్లు బాగోలేదు చూపించా కదా పర్ణశాలకు వెళ్ళేటప్పుడు, అందుకోసం అనేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే అక్కడ బాగా ఆగాము. ఎండ కూడా ఫుల్గా ఉందండి.
భోజనాలు చేసేసి అలాగే మిరి మినీ అరుణాచలం అంతా చూసుకొని తర్వాత తెలంగాణ ఫేమస్ అంటండి అమ్మవారి గుడి, వేరే అమ్మవారి గుడి కూడా చూసుకున్నాము. అన్నీ అయిపోయేపాటికి ఫోర్ అయితే అయిపోయింది. అమ్మవారి గుడి మాత్రం షూట్ చేయలేదండి, ఎందుకంటే మొబైల్స్ ఛార్జింగ్ కూడా లేదు, అన్నీ కారులోనే పడేసి లోపలికైతే వెళ్ళొచ్చాము. మొబైల్స్ తీసుకెళ్ళినా కూడా షూట్ చేయడానికి కూడా ఎవరు అసలు మంచిగా లేరండి, అందరూ టైర్డ్ అయిపోయారు. ఒక్కరోజే భద్రాచలం, పర్ణశాల, వేరే దేవాలయాలు అన్నీ చూసేపాటికి ఎండ కూడా బాగా ఉందని చెప్పా కదా, అందరూ టైర్డ్ అయిపోయారు. అందుకోసం అనేసి ఆ దేవాలయం అయితే షూట్ చేయలేదు. ఆ అమ్మవారు మాత్రం చాలా బాగున్నారు. పెద్ద అమ్మవారు అంటండి, పేరు కూడా అలానే ఉంది, అమ్మలగన్న అమ్మ పెద్ద అమ్మవారు అని ఉందండి బోర్డు అయితే. అక్కడ దర్శనం కూడా పది నిమిషాల్లో అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. నందిగామ వచ్చేపాటికి కరెక్ట్గా సెవెన్ అయితే అయిపోయిందండి. మధ్యలో కూడా ఎక్కడో ఆగినట్టున్నారు, ఫైవ్కి అయితే ఎక్కడో ఆగారండి, వైరాలోనో అదే ఊరి పేరు అయితే పెద్దగా ఐడియా లేదు. ఆ టీ తాగే వాళ్ళైతే టీ తాగారు, పిల్లలైతే మిల్క్ షేక్ అవి తాగి కాస్త ఫేస్ వాష్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. అందరూ టైర్డ్ అయిపోయారని చెప్పా కదా, అందుకోసం అనేసి మళ్ళీ మిల్క్ షేక్ తాగి అక్కడ కూడా ఒక పావు గంట ఆగి తర్వాత స్టార్ట్ అయ్యాము. ఇంటికి వచ్చేపాటికి టైం అయితే సెవెన్ అయిపోయింది. మనకి హైదరాబాదు విజయవాడ లాగా హైవే రోడ్డు కాదు కాబట్టి కొంచెం స్లోగానే వచ్చాము. అందులో చీకటి కూడా పడిపోయిందని చెప్పా కదా, రోడ్స్ కూడా అసలు బాగోలేదు, అందుకోసం వచ్చేపాటికి కొంచెం లేట్ అయితే అయిపోయింది. ఇదైతే భద్రాచలంలో ప్రసాదం లడ్డు అయితే తీసుకొచ్చామండి. కావ్య అయితే ఒక విగ్రహం తీసుకుందని చెప్పా కదా, రామ్ సీతారాముడు అలాగే లక్ష్మణులు ఉన్న విగ్రహం అయితే తీసుకుందండి. ఇవన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. అదండి భద్రాచలం వీడియో నిన్న పోస్ట్ చేశా కదా, ఇదైతే పర్ణశాల మినీ అరుణాచలం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇవి కూడా ఇందాక మాస్టర్ తీసుకున్నారని చెప్పా కదా, మనిషికి వచ్చేసి రోజు నాలుగు తినమని చెప్పారు వాటర్లో నానబెట్టుకొని. ఎలా ఉందో చూడాలి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.